భార్గవరాముడు హిమాలయ పర్వత ప్రాంతంలో అది వరకు తాను తపస్సు సాగించిన పావన భూమికి చేరుకున్నాడు. మెలికలు తిరిగి ప్రవహిస్తున్న హిమానీ నదంలో స్నానం చేసి రక్తసిక్తమైన తన శరీరాన్ని శుభ్రపరుచుకున్నాడు. రక్తసిక్తంగా ఉన్న గండ్రగొడ్డలిని శుభ్రంగా కడిగాడు. సింహికేయులను వధించి రమ్మంటూ ఆజ్ఞాపించిన పరమశివుడి మాటలలో తనకు పునర్దర్శన యోగం ఉన్నట్టు తోచింది. కైలాస మందిరానికి రమ్మని ఆ దేవదేవుడు తనను ఆజ్ఞాపించలేదు. ఇక్కడే దర్శనం అనుగ్రహిస్తాడేమో మహేశుడు, భార్గవరాముడు తనలో అనుకుంటూ ధ్యానాసనంలో కూర్చున్నాడు. క్షణములో ఆయన సర్వస్వము ప్రణవసహితంగా శివపాంచాక్షరిని జపించడం ప్రారంభించింది. తపస్సు ప్రారంభించిన కొద్దిసేపటిలోనే భార్గవరాముడు కాలానికి అతీతమైన శూన్యస్థితిలోకి వెళ్ళిపోయాడు. భార్గవరామా, మేఘగర్జనను వెక్కిరిస్తూ ఏదో కంఠస్వరం అతన్ని హెచ్చరిస్తూ పిలిచింది. భార్గవరాముడు అరమోడ్పు కళ్లను పూర్తిగా తెరిచాడు. అసంకల్పితంగా అతని శరీరం పులకించింది. గగుర్పాటుతో శరీరం మీది రోమాలు నిక్కపొడుచుకున్నాయి. త్రిశూలాన్ని చేతిలో ధరించిన పరమశివుడు దరహాసం చేస్తూ నిలుచుని ఉన్నాడు. భార్గవరాముడు ఎందుకో స్పందిస్తున్న తన సర్వస్వాన్ని నియంత్రించుకుంటూ లేచాడు. హరహర శంకర, జయ అభయశంకర, నా ఆనతిని శిరోధార్యంగా స్వీకరించి సింహికేయులను సంహరించి విజయంతో తిరిగి వచ్చావు. నిన్ను అభినందిస్తున్నాను, పరమశివుడు మెప్పుగా అన్నాడు. భగవాన్, ఆ విజయం నీ ఆశీర్వాద బలం. ఈ భార్గవుడు నిమిత్తమాత్రుడు, భార్గవరాముడు వినయంగా అంటూ గండ్రగొడ్డలని అందుకుని శివుడి పాదాల ముందు ఉంచాడు. వినయంగా నిలబడ్డాడు. శరీరం మీద రాక్షసుల ఆయుధాలు చేసిన చిన్న చిన్న గాయాలతో పువ్వులు నిండిన మోదుగు చెట్టులా ఉన్న భార్గవరాముడిని శివుడు చిరునవ్వుతో చూశాడు. భార్గవరామా, ఇలా దగ్గరగా రా. భార్గవరాముడు శివుడి దగ్గరగా అడుగులు వేసి వినయంతో కొద్దిగా వంగి నిలుచున్నాడు. అభవుడి అమృతహస్తం భార్గవుడి రాముడి శిరస్సు మీద వాలింది. తన శరీరంలో ఏదో చల్లటి తరంగం వ్యాపించినట్లు అనిపించింది భార్గవరాముడికి. ఆశ్చర్యంగా తన శరీరాన్ని చూసుకున్నాడు. అంతసేపు రక్తపుష్పాల్లా తన శరీరాన్ని ఆవరించిన గాయాలు అంతర్ధానమైపోయి ఉన్నాయి.
ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. శివుడు చిరునవ్వుతో చూశాడు. వత్స, కళ్ళు మూసుకో అన్నాడు. భార్గవరాముడు కళ్ళు మూసుకున్నాడు. క్షణంలో అతని శరీరాన్ని సమ్మోహనకరమైన చల్లటి గాలి అన్ని వైపుల నుండి తాకుతోంది. నీవిప్పుడు కైలాసంలో ఉన్నావు, కళ్ళు తెరు, పరమశివుడి కంఠం హెచ్చరించింది. భార్గవరాముడు ఆశ్చర్యపోతూ కళ్ళు తెరిచాడు. ఎదురుగా కైలాస మందిరం. నంది ప్రమథులు అటూ ఇటూ తిరుగుతున్నారు. పరమశివుడు చిరునవ్వుతో చూశాడు. వత్స భార్గవరామ, నీ ధైర్యం నిరుపమానం, నీ శక్తి అనన్య సామాన్యం. ఉదాత్తమైన బ్రాహ్మణ క్షత్రియ లక్షణాలు నీలో పెనవేసుకుని ఉన్నాయి. ఈ సృష్టిలో ఉన్న అస్త్రాలన్నింటినీ స్వీకరించగలిగిన అర్హత నీకుంది. సింహికేయ అసురులను సంహరించడం ద్వారా నీ శక్తిని, యోగ్యతను నువ్వు నిరూపించుకున్నావు. ఈ పావన కైలాసగిరి మీద ప్రశాంత దివ్య వాతావరణంలో అస్త్రయోగాన్ని నీకు ఉపదేశిస్తాను. స్వామి, నేనెంత అదృష్టవంతుణ్ణి! భార్గవరాముడు ఉద్రేకంతో అన్నాడు. రామా, ప్రయోగ ఉపసంహార విధానాలతో మంత్రపూర్వకంగా అనేకానేక అస్త్రాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఆ అస్త్రాల దివ్య నామధేయాలను ఏకాగ్రతతో ఆకర్ణించు అంటూ శివుడు దివ్యాస్త్రాల నామధేయాలను ఉచ్చరించసాగాడు. బ్రహ్మాస్త్రం, వైష్ణవం, రౌద్రం, ఆగ్నేయం, ఐంద్రం, నైరుతం, యాన్యం, కౌబేరం, వారుణం, వాయువ్యం, సౌమ్యం, సౌరం, పార్వతం, చక్రం, వజ్రం, పాశం, సార్పం, గాంధర్వం, స్వాపనం, భౌతం, పాశుపతం, ఐశికం, తర్జనం, ప్రాణం, బారుడం, నర్తనం, అస్త్రరోధనం, ఆదిత్యం, రైవతం, మానవం, అక్షిసంతర్జనం, భీమం, జృంభణం, రోదనం, గారుడం, పార్జన్యం, రాక్షసం, మోహనం, కాలం, దానవం, బ్రహ్మశిరం. ఈ 41 అస్త్రాలతో పాటు మరికొన్ని అమోఘమైన అస్త్రాలను నీకు బోధిస్తాను. ఆయా అస్త్రాల ప్రయోగాలను, ఉపసంహారాలను మంత్రపూర్వకంగా ఉపదేశిస్తాను, పరమశివుడు గంభీరంగా అన్నాడు. ధన్యోస్మి, భార్గవరాముడు వినయంగా అన్నాడు. భార్గవరామ, నీ ధారణ శక్తికి చిన్న పరీక్ష పెడుతున్నాను. ఇంతవరకు నేను వినిపించిన అస్త్రాల నామధేయాలను వరుస తప్పకుండా వినిపించు, శివుడు చిరునవ్వుతో అన్నాడు.
భార్గవరాముడు చేతులు జోడించాడు. అరమోడ్పు కళ్ళతో పరమేశ్వరుడి దివ్యరూపాన్ని దర్శిస్తూ అస్త్రాల నామధేయాలను అప్పజెప్పడం ప్రారంభించాడు. తడువుకోకుండా ముగించి వినయంగా చూశాడు. బాగుంది, ఇప్పుడు ఒక్కొక్క అస్త్రప్రయోగాన్ని ఉపసంహారాన్ని ఉపదేశిస్తాను అన్నాడు శివుడు గంభీరంగా. పరమశివుడు భార్గవరాముడి కళ్ళలోకి తదేకంగా చూస్తున్నాడు. ఆయన పెదవులు కదలడం లేదు. అయితే అస్త్రప్రయోగ మంత్రాలు, ఉపసంహార మంత్రాలు భార్గవరాముడికి వినిపిస్తున్నాయి, సుస్పష్టమైన, గంభీరమైన, లయబద్ధమైన ఉచ్చారణతో. కైలాసం మీద కాలం స్తంభించింది. శ్రావ్య గంభీరమైన పరమేశ్వరుడి కంఠస్వరం భార్గవరాముడికి అస్త్రోపదేశం చేస్తోంది. ఉపదేశం పూర్తయింది. పరమశివుడు చిరునవ్వుతో చూశాడు. భార్గవరాముడు ఆయన పాదాల మిందు మోకరిల్లాడు. అస్త్రప్రయోగ ప్రదాత నమో నమః, నమో నమః అన్నాడు చేతులు జోడిస్తూ. రామా లే, నువ్వు అభ్యసించిన అస్త్రయోగం ఎప్పటికీ వృధా కాదు. అది మా అనుశాసనం. ఇందాక మా పాదాల వద్ద ఉంచిన పరశువు నీదే, దానిని స్వీకరించు. ఈనాటి నుండి అరివీర భయంకరమైన ఆ దివ్య పరశువు నువ్వు విసిరినప్పుడు వెళ్ళి సంహార కార్యం సాగించి తిరిగి నీ చేతిలోకి రాగలదు. ధన్యోస్మి దేవా. రాముడు, భార్గవరాముడు, ఈనాటిదాకా ఇవి నీ నామధేయాలు. ఎప్పుడూ నీ చేతిలో ప్రకాశిస్తూ ఉండే ఆ పరశువు కారణంగా ఈ క్షణం నుంచి నువ్వు పరశురాముడుగా ప్రఖ్యాతుడవుతావు. రాముడు, భార్గవరాముడు నీకు నామాంతరాలుగా ఉంటాయి. నువ్వు చిరంజీవివి. యుగాంతరాల వరకు నీ నామధేయం పరశురాముడుగా ప్రసిద్ధమవుతుంది. కైలాస సానువులలో మహాదేవుడి కంఠం ప్రతిధ్వనించింది. అది నా భాగ్యం. వెళ్ళు, వెళ్ళి నీ తల్లిదండ్రులను సేవించు, దుష్టులను శిక్షించు, శిష్టులను రక్షించు. ఆజ్ఞ. రాముడు తలవాల్చి వినయంగా అన్నాడు. శుభం భూయాత్. శివుడు చెయ్యెత్తి దీవించి అంతర్ధానమయ్యాడు. శివుడి పాదముద్రలను కళ్ళకు అద్దుకుని నేల మీద ఉన్న పరశువును చేతిలోకి తీసుకుని భుజం మీద ఆంచుకున్నాడు. అతని పెదవులు అసంకల్పితంగా కదిలి పరశురాముడు అని ఉచ్చరించాయి. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.